హలో అండి అందరికీ.
ఎవరు వచ్చారు?
సో ఈరోజు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే అరిసెలు చేసుకుంటున్నాం మేము.
ఎవరు ఇచ్చారో నేనున్నానా? నువ్వు ఇంటికాడు నన్ను అడుగుతున్నా.
ఇప్పుడే పిండి జ
పిండి దంచుకొని తీసుకొని వచ్చారు.
తాతయ్య
దంచుకొని తీసుకొచ్చారు, దాన్ని జల్లెడ పెట్టామన్నమాట.
త్రీ డేస్ నానబెట్టారు.
బుధవారం రోజు,
త్రీ డేస్ నానబెడితే అరిసెలు బాగా వస్తాయంట.
గురువారం.
త్రీ డేస్ నానబెట్టారు.
గురువారం
అవి ఇప్పుడే
దంచుకొని జల్లిచ్చాము పిండి ఇప్పుడే.
తీసుకొచ్చారు.
ఇప్పుడు బెల్లం పాకం, ఇది మా అత్త బెల్లం పాకం చేస్తుంది ఇక్కడ అరిసెలకి. చెప్పతయ్య.
ఇదిగోండి పాకం ఇంకొంచెం రావాలి.
చేసుకోవచ్చానే
ఎండు
సో ఇదిగోండి పాకం అయిపోయాక పిండి వేసుకుంటూ అయితే దీన్ని ముద్ద చేయాలన్నమాట. మా అత్తయ్య ఇక్కడ టెస్ట్ చేస్తుంది ముద్ద అయిందా లేదా అని. కొంచెం అవ్వాలి అయిపోయిందంట.
అయిపోయింది.
సో ఇప్పుడు ఇందులో పిండి కలుపుకొని చేసుకుందాం, మిక్స్ చేసుకుందాం మొత్తం.
ఏ తెచ్చారు మనకు పది నేర్చుకున్నాం.
సో ఇదిగోండి బెల్లం అయితే టెస్ట్ చేస్తున్నారు.
ఎప్పుడన్నా మనకు కావాల్సింది వండుకోవచ్చు, తినొచ్చు.
వాటర్లో వేసి చూస్తే తెలుస్తుంది మనకి.
పాకం ఎలా రావాలో చెప్పి.
ముద్ద పాకం రావాలండి.
మొత్తం చిన్నమ్మల మేనత్త నాయనమ్మ గంటమ్మ గంటమ్మ నేరిపోయింది మొత్తం.
ఇట్లా చేతితో అంటే చేతికి అతుక్కోకుండా ఉండాలి.
అప్పుడు బెల్లం మంచిగా వస్తాయా?
నాయనమ్మ నాయనమ్మ ఎండు చేపలను గోంగూర టమాటా
అప్పుడు అరిసెల పాకం కరెక్ట్గా వచ్చినట్టు, ఎక్కువ తక్కువ కాకుండా.
బాగా వస్తాయంట అరిసెలు.
వేసుకుని మెత్తవాడు ఎండు చేపలు.
చూద్దాం ఇప్పుడు అరిసెల ప్రాసెస్ కూడా చెక్ చేద్దాం. సో ఇదిగోండి అరిసెల్లో మెయిన్ ప్రాసెస్ అయితే ఇదే. ఈ పాకం మొత్తం గడ్డ కట్టకుండా పిండి కలుపుతూనే ఉండాలి.
ఇది గడ్డ కట్టకుండా
నువ్వు ఫోటో తీస్తున్నావు అమ్మ.
తీస్తా మామయ్య. ఇదిగోండి మా మామయ్య చేసేది. మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
కూల్ డ్రింక్ అని తెప్పిమంటావానే మరొకటి కూల్ డ్రింక్ అని తెప్పిమంటావా?
నేను ఈనో ప్యాకెట్ తెప్పించుకుంటాను అక్క. కానీ పవన్
దానికి గ్యాస్ పట్టేసినట్టు ఈనో దేవాలన్న.
ఇయ్యో you know packet అమ్మా నీకు.
పోయి
ఆయిల్ వేసుకుంటూ ఇలా పిండి కలుపుకోవాలండి మొత్తము
పవన్ వెళ్తలే అన్నయ్య.
అరే
బెల్లం పాకంలో.
పవన్ వెళ్తాడంటే ఉండు జరాగు.
పోయి
అరే ఇది వేరే గంగా ఏం చేస్తున్నావు?
సో అరిసెల్లో ఇదే ఇంట్రెస్టింగ్,
లేత పాకం పట్టుకున్నా మనకు వచ్చిన ఇబ్బంది ఏమి లేదు. కొంచెం పిండి ఆరిన తర్వాత అరిసెలు మెత్తగా ఉంటాయి. ఇంకా లేపాకం పట్టుకుంటే
ఇలా కలుపుతూనే ఉండాలి.
పోయి.
ఇది కలపడానికి బలం ఎక్కువ ఉండాలి.
రా చెప్తా. అటు రా, షాప్ చేద్దాం మన ఇద్దరం.
మీకు ఎంత బలం ఉందనేది ఇప్పుడే చూపించాలన్నమాట.
ఇట్లా పెట్టు, బెండ్ చేసి. మరి ఎంత బెండ్ చేయద్దు, రెండు కనపడాలి కదా.
పిండి పిండి కలిపి చూపించురా, మనిషిని కాదు.
రెండు ఉండాలి ఇలా.
ఉమ్.
ఇప్పుడు మధ్యలో
ఇప్పుడు ఇందులో ఇలాచీ
తిప్పు, నువ్వు తిప్పు.
నువ్వు మాత్రం
ఓ
ఇలాచీ కూడా ఎక్కువనే వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్. మీరు ఇందులో కావాలంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు అండి, కొబ్బరి అదొక టేస్ట్ వస్తుంది.
మాకేం ఇష్టం లేదు, మేమేం వేసుకోవట్లేదు.
వేసుకోము, ఎందుకంటే దగ్గు వస్తుంది.
వేసుకోవట్లేదు.
అది మెయిన్ ప్రాసెస్.
ఓకే.
ఆల్రెడీ మేము
ఇలాచీ వాసన చూసినా ఎలా వస్తుంది.
పాపం యూట్యూబ్ వాళ్ళు తీర్చుకోలేరు వాసన. బలం ఉండాలి. మా అందరి దాంట్లో బలమైన వ్యక్తి ఎవరంటే
మా మరదలు.
అంత లేదు, బలహీనరాలైన ఏమి బలహీన మా తమ్ముడు.
మరి నిన్ను చూస్తాడు బలం ఉంది అంటాడా?
ఎడ చేసింది ఎవడు హీరో? పాకం పట్టింది హీరో, తనం పిండి తిప్పింది కాదు.
అంత లేదు, ఆ పాకం పట్టుకుంటే కూడా అబ్బాయి దా సుద్దురా, అబ్బాయి సుద్దురా అంటున్నాడు.
అబ్బాయి అంటే నేర్పుతున్నా నేను, లే ఉన్నా లేకపోయినా అరిసెల పాకం ఉన్నా. నేను ఎంతమంది పిలిచారు తెలుసా?
కాదు, అరసం పట్టుకుని ఏమన్నా బిజినెస్ చేయమన్నావా?
ఎన్ని కిలోలు అత్తయ్య ఇది?
నాలుగు కేజీలు రా.
నాలుగు కిలోలు అరిసెలు చేస్తున్నారు అనమాట ఈరోజు మొత్తం.
కలవదు.
ఏంది బంగారం అది?
ఇలాచి ఇలాచి
యాలకి అంటే ఇలాచి అంటే ఒకటేరా?
రెండు ఒకటే.
తెలుగులో చెప్పాలి కదా.
ఎవరింటి తాళం?
సో ఇదిగోండి ఇలాచి అయితే వేసేసుకోవాలి. ఇంకొకటి ప్యాకెట్ మొత్తం. ఇలాచి ఎంత ఎక్కువ ఉంటే అంత ఫ్లేవర్. ఇప్పటిదాకా పది అయితే వేసాం మేము. వేడి మీద ఉన్నప్పుడే కలిపేసుకోవాలి పాకం.
ఎక్కడన్నా ప్యాంట్ గలీజ్ ఉంటుంది.
చికెన్ ఎవడు చూస్తాడా? ఈ చికెన్ ఎవడు చూస్తాడా?
అది వేసుకోపోతాను.
పిచ్చా ఎవడు చూస్తాడు వీళ్ళు?
ఏం కాదు పోరా ఇక్కడికి వేసుకుంటా.
చల్లగా అయితే మళ్ళీ ఇట్లా ముద్ద రాదనేసి.
ఇప్పుడు పాకం పట్టింది గొప్పతనం కాదండి, ఈ పాకం ఆరిపోకుండా నూనె వేడి చేసి అరిసెలు తీయాలి.
ఏమండి ఒక్కసారి మా మరదలు మూత చూపి, మూత చెప్పేవే.
నువ్వు లేమ్మా,
ఆగో మూత చూడండి, తిన్నది బుక్కింది మొత్తం.
పిండి అంటిందే.
ఏం లే కావాలని.
ఇప్పుడు దీన్ని మొత్తం
కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ తిప్పుకోవాలన్నమాట. అరిసెలు చేయాలంటే కంపల్సరీ ఇద్దరు ఉండాలి కమా. సో ఇదిగోండి ఇప్పటివరకు మా మామయ్య చేశాడు, చేతులు నొప్పి మా డాడీ వచ్చాడు ఇప్పుడు. తిప్పు నాన్న, తిప్పు నాన్న.
దగ్గరికి వచ్చేస్తుంది. చాలా సరిపోయింది.
సరిపోయింది.
ఇదిగోండి మా గ్రూప్ అరిసెలు చేయడానికి ఇంతమంది కూర్చున్నాం.
ఈ సైడ్ పిన్ ఉంది, మొత్తం లోపలికి వెళ్ళమ్మా.
నాలుగు కేజీలు పిండికి మూడు కేజీలు బెల్లం అండి, రెండు కేజీలు ఆయిల్. మాకు ఇలా అరిసెలు చేసుకుంటున్నాం, రెడీ అయిపోయినాయి. మళ్ళీ అరిసెలు వండిన తర్వాత మళ్ళీ పెడతాం నెక్స్ట్
నెక్స్ట్ వీడియో.
సో ఇది నూనె కాగేదాకా ఇదైతే కొంచెం గట్టి పడాలంట, ఒక టెన్ మినిట్స్ ఇట్లానే పెడతాం. ఇదిగోండి మేమైతే అరిసెలు కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాము. మా అత్త కట్టెల పొయ్యి మీద చేస్తుందంట, టేస్ట్ బాగా వస్తాయి. సో ఇదిగోండి ఆయిల్ అయితే వేడైంది. అరిసెలు ఇలా ఒత్తుకొని ఇట్లా ఆయిల్లో వేసుకోవాలి. మా అత్త స్పీడ్ స్పీడ్గా చేసేస్తుంది, అయినాక చూపిస్తాను. సో ఇలా ఒత్తుకోండి, అరిసెలు అయిపోయినాక ఆయిల్ మొత్తం పోతుంది అన్నమాట.
మహాలక్ష్మి నువ్వు లేకమ్మా.
అన్నీ
ఫస్ట్ వాటికన్నా ఇవి బాగా
అబ్బాయి
కుర్చీ తెచ్చుకో, నన్ను లే అంటున్నావు ఏంది?
ఇలా ఎత్తుకొని.
బుల్లెపై చేస్తుంటే లేకే.
కుర్చీ తెచ్చుకోని టేస్ట్ అబ్బాయి.
ఇల్లు ఇది చూడు.
సరిపోతుంది సరిపోతుంది.
మరి నేను కళాయిలో వేయటానికి కూర్చోవాలిగా.
అయిపోయిన తర్వాత.